నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం పాండపల్లె గ్రామంలోని టీటీడీ కళ్యాణ మండపంలో ఎంపీడీఓ విజయరావు ఆధ్వర్యంలో వాలంటీర్లకు వందనం కార్యక్రమం నిర్వహించారు. వాలంటీర్లకు వందనం అవార్డుల ప్రదానం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం శ్రీశైల నియోజకవర్గ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి సేవారత్న, సేవామిత్ర, సేవా వజ్ర పురస్కారాలకు ఎంపికైన వాలంటీర్లకు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే శిల్ప మాట్లాడుతూ వాలంటీర్ల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందుతున్నాయని, రాబోయే ఎన్నికల్లో టీడీపీ పార్టీని భూస్థాపితం చేయాలని కోరారు.
అదేవిధంగా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో మీతో లాస్ట్ మీటింగ్ ఇది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వేదిక పెద్దలకు, మా కుటుంబ సభ్యులైన మా వాలంటీర్ పిల్లలందరికీ కూడా, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముందుగా ఈ 4 సంవత్సరాల 9 నెలల కాలంలో అవినీతి లేనటువంటి పాలన అందించిన జగనన్నకు మీకు సెల్యూట్ కొడతా ఉన్నా. మీరు ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఒక వెనకటి రోజు ఏమైపోతారో అని చెప్పి మనమందరం గిజగిజలాడాలి. అటువంటి సందర్భంలో కూడా మీరు ఆ రోజు సేవలు అందించారే, చిన్న పిల్లలు సంఖలో పెట్టుకొని ఒక నెల పాప మొదలుకొని 5-10 సంవత్సరాల పిల్లల వరకు మీ ఇంట్లో మీ పిల్లలు ఉండి కూడా ఏదైతే మిలిటరీ బార్డర్లలో ఏ విధంగా యుద్ధం చేస్తారో మీరు కూడా కరోనా రక్కసిపై యుద్ధం ప్రకటించి ప్రజల ప్రాణమానాలను కాపాడాలనే ఉద్దేశంతో ఎన్ని రకాలుగా పేపర్లో చదివినా, టీవీలో చూసినా ఆ సంఘటనలు చూస్తే ఏ ఒక్కరు కూడా బయటికి రాదు. అటువంటి సందర్భంలో మన తల్లిదండ్రులు హాస్పిటల్లో ఉంటే చూడలేని పరిస్థితి, చనిపోతే శ్మశానం తీసుకుపోయి కాల్చలేని పరిస్థితి, మన పక్కింటి వాళ్ళు పలకరించలేని పరిస్థితి, మన అన్న తమ్ముడు ఎక్కడో ఇబ్బంది పడితే మన ఫోన్లలో తప్ప చూడడానికి వెళ్ళలేని పరిస్థితి, పక్కింటి వారిని కూడా పలకరించలేని పరిస్థితుల్లో ఆ రోజు ఒక జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు మేము ఉన్నామని చెప్పి చిన్న పిల్లలున్నా ఆరోగ్యంగా లేని తల్లిదండ్రులున్నా, ఎంతోమంది ఇబ్బందులున్నా కూడా మొక్కవోని ధైర్యంతో ఆ రోజు వెళ్ళారే. మీరందరూ ఇంటింటికి వెళ్ళి తాత దగ్గుందా, అవ్వ జ్వరం వచ్చిందా, మామ వాంతులయ్యాయా అని చెప్పి, ఏమైనా నీకు విరోచనాలైనాయా పిన్ని అని చెప్పి పలకరించిన సందర్భం ఉంది. దానికి మీకు మళ్ళీ ఒక్కసారి సెల్యూట్ కొడతా ఉన్నా. ఆ సందర్భం మరవలేని. మీ జీవితంలో మీరు బతికినంతకాలం కూడా, జీవితాంతం కూడా ఆ సంఘటన గుర్తు చేసుకుని మీ పిల్లలు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి, మీ ముసలి తల్లిదండ్రులు ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. నిజంగానే సచింటి మా అమ్మ మా నాయన పరిస్థితి ఏంటి, రోగపీడితులైనటువంటి తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి అని చెప్పి ఒక్కసారి గుర్తు తెచ్చుకుని, ఆ పిల్లలు, చిన్న పిల్లలు, నేను చనిపోతే నా పిల్లలు ఎవరు సాకాలి, నా పిల్లలు ఎవరు సాకాలని చెప్పి ఒక్కసారి మనన చేసుకుంటే మనం మళ్ళీ కళ్ళ నీళ్ళ పర్యంతమయ్యే రోజులు. నిజంగా నాకు కూడా మీ గురించి చెప్తా ఉంటే నిజంగా కళ్ళనీళ్ళు వస్తూ ఉంటాయి. అంటే ఆ రోజు చనిపోయింటే వీళ్ళు ఏమైంది, ఈరోజు మనం గొప్పగా ఉన్నాం కాబట్టి గొప్పగా పొగుడుతూ ఉన్నాం, మా వీరులు సూరులు అని చెప్పి గొప్పగా పొగుడుతాం. మనం ఏమైనా అయితే మన పిల్లల భవిష్యత్తు ఏందని చెప్పి ఒక్కసారి ఆలోచిస్తే మీ యొక్క ఆ రోజు చేసిన సాహసం ఇంత అంత కాదు. కాబట్టి మీరు ఆ రోజే కాదు, ఈరోజు జగనన్న ఏదైతే చెప్పాడో కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, ఏ పార్టీ వారైనా సరే అర్హులైతే చాలు మేము పథకాలు అందిస్తామని చెప్పారే. ఆ మాట కట్టుబడి మీరు సేవలు అందించినందుకు మీకు మరొక్కసారి సెల్యూట్ కొడతా ఉన్నా. ఎందుకంటే నేను అరసొచ్చు ఇంట్లో పెద్దగా మీ యొక్క ఎమ్మెల్యేగా మిమ్మల్ని గాడిలో పెట్టాల్సిన అవసరం ఉంది. మీరు ఒక మంచిగా ఒక సమాజంలో పేరు తెచ్చుకోవాలనే ఒక ఆకాంక్షతో మిమ్మల్ని అరసిన సందర్భాలు ఉంటాయి. కానీ ఏది నేను చేసినా మీకోసమే, మీ భవిష్యత్తు కోసమే. మీరు రాబోయే రోజుల్లో మంచిగా బతకాలి, ఇంకా కీర్తి ప్రతిష్టలు మీ తల్లిదండ్రులు తీసుకురావాలనే ఉద్దేశంతోనే నేను అప్పుడప్పుడు నేను మందలిస్తూ ఉంటా. మీరు కొంతమంది బాధపడి నన్ను ఇట్లా అన్నాడు అని అంటే నేను తిట్టడమే తిట్టను, రాకపోతే వీళ్ళని సస్పెండ్ చేయాలి, ఇంకా అంతకంటే పెద్ద మాట మాట్లాడినా. ఆ సస్పెండ్ కూడా చేసింది లేదు, సచ్చింది లేదు, మళ్ళా పోయే లోపలనే ఆ సస్పెండ్ కూడా ఎత్తిపోతుంది. పోయేటప్పుడు వచ్చినప్పుడు మాట్లాడతా, పోయేటప్పుడు వదిలిపెడతా. కాబట్టి మీరు ఇన్ని రకాలుగా ఇన్ని సేవలు అందిస్తా ఉన్నాం. నేను ఇంకా గర్వపడతా ఉన్నా. ఇంకా నేను గడప గడప చూశాను, నేను ప్రతి ఇల్లు తట్టేశాను, మీరు నాతో పాటు తిరిగారు. నేను ఏమడుగుతానో, ఏ సమస్య పైన మీ పైన కంప్లైంట్ చేస్తారో భయం భయంగా ఉంటుంది. నేను ఆ ఊరు అయిపోయేంత వరకు కూడా నేను ఆ గ్రామంలో తిరుగుతున్న సేపు ఎమ్మెల్యేకి ఏం చెప్తారో మా మీద అని చెప్పి ఒక భయం మీలో ఏర్పడినప్పుడు కూడా ధైర్యంగా నేను అడుగుతా ఉన్నా, అమ్మా వాలంటీర్ మీ ఇంటి దగ్గరకు వస్తుందా లేదా? వస్తుంది నాయన. మళ్ళీ పింఛన్ ఎన్ని గంటలు తీసుకొస్తుంది నేనా? తెల్లవారుజామున కోడి కుయ్యగానే వద్దనొచ్చి లేపుతుంది నాయన. మనవాడు ఏం చేస్తా ఉన్నాడు, నిజమైన నీకు అందిస్తా ఉన్నాడా లేదా అంటే, మా మనవాడు మంచిగా నాయన, ఏదో 100 రూపాయలు ఇచ్చావట కదా, లేదు లేదు నాయన పాపం పైసా తీసుకోరు, లేదు టీ కోసం 50 రూపాయలు ఇచ్చావు కదా అంటే, లేదు నాయన అలాంటి వాళ్ళు కాదు అని చెప్పి గర్వంగా గర్వపడే విధంగా మీరు చేసిన సేవలకు మరొకసారి సెల్యూట్ కొడతా ఉన్నా. అందుకే అవినీతి లేని పాలన, DBT system, direct bank transfer పెట్టి ఈరోజు అద్భుతమైన పాలన అందిస్తున్న మన జగనన్న కూడా సెల్యూట్ కొడతా ఉన్నా. ఎందుకంటే ఈ కొన్ని సన్నివేశాలు చూస్తే ఇలాంటి మనం అనుకుంటా ఉంటాం, గ్రామ స్వరాజ్యం గ్రామ స్వరాజ్యం ఎక్కడ ఉందో గ్రామ స్వరాజ్యం అంటే ఈరోజు చూస్తూ ఉన్నాం కళ్ళెదురుగా. ఇదే గ్రామ స్వరాజ్యం, ఇంతకంటే ఏం లేదు. దీనికైతే గ్రామ స్వరాజ్యం అంటే చెప్పుకోవడానికి ఏం లేదు. ఏంటంటే ప్రజల వద్దకు వెళ్ళి పాలన అందించడమే, ఏది పార్టీలకు అతీతంగా సేవలు అందించడమే, ఇదే గ్రామ స్వరాజ్యం. అంటే తన మన అనే భేదం లేకుండా కులమతాలకు అతీతంగా చేసినటువంటిదే సేవనే గ్రామ స్వరాజ్యం. అటువంటి సేవ ఏదైతే గాంధీజీ కలలు కన్నాడో ఆ గాంధీజీ కలలు నెరవేర్చిన వ్యక్తి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు భారతదేశంలో అంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పక తప్పదని తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా మనం ఈరోజు సేవలు అందిస్తూ ఉన్నారు, మీకు గుర్తింపు వచ్చింది. మీకు కూడా ఈరోజు మా పిల్లలు, మా మనవడు, మా మనవరాలు, మా అల్లుడు, మా కోడలు అని చెప్పి రకరకాల పేర్లతో మా కోడలు ఒక రోజు ఈరోజు మీరు కనపడకపోతే ముద్ద తిరిగే రోజులు ముసలాళ్ళకు ఎటువైనాడు నా మనవడు కనపడక, ఎడిపోయినా నాయన నువ్వు సాయంత్రం కనపడక అని, ఒక మనవరాలు నా మనవరాలు ఆడిపోయిందో ఆడిపోయిందో అని చెప్పి ఈరోజు పలకరించే గౌరవం దక్కింది మీకు. ఆ గౌరవాన్ని ఒమ్ము చేయకుండా సైన్యంలో చెప్పారు మన పిల్లలంతా యుద్ధానికి సిద్ధ సన్నద్ధంగా అండి. మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నా, మీరు సిద్ధమా? అడుగులు గట్టిగా చెప్పాలి, మీరు పలకలే. మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? సిద్ధమా? సిద్ధంగా ఉండండి, ఆయుధాలు రెడీ పెట్టండి, జమ్మి చెట్టుపై నుంచి ఆయుధాలు దించండి, ఎక్కువ పెట్టండి, చంద్రబాబు నాయుడు నరకాసులో వధ చేయండి. మళ్ళా లేయకూడదు, కొడితే కొడితే సిక్స్లే కొట్టాలని ఫోర్లు కొట్టడానికి వీలు లేదు. కొడతారా సిక్స్లు? తగ్గేదేలే అంతే. ఏదైనా మీ నమ్మకాన్ని ఒమ్ము, నా నమ్మకాన్ని మీరు ఒమ్ము చేయకుండా ఏదైతే నాకు హామీ ఇచ్చారో, ఇప్పుడు నాకు 60 ఇళ్ళలో 50 ఇళ్ళు ఉన్నాయి, 60 ఇళ్ళలో 55 ఇళ్ళు ఉన్నాయి, 70 ఇళ్ళలో 50 ఇళ్ళు ఉన్నాయి. ఏదైతే హామీ ఇస్తా ఉన్నారో మీరు చెప్పిన హామీని నేను నమ్ముతా ఉన్నా. ఆ హామీని ఒమ్ము కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనం ఇది ఎంత ఇప్పుడు వచ్చేదంతా మాయాజాలం, నక్క జిత్తులు మన దాకా చూస్తా ఉన్నాడు. రాష్ట్రం విడిపోయినప్పుడు ఈ యొక్క ఇటలీ దయ్యం అన్నాడు. ఎవరిని?
సోనియా గాంధీ ఇటలీ దయ్యం, వీడు చచ్చినాడ బతికినాడు, ఎందుకు వస్తున్నాడు రాహుల్ గాంధీ మా రాష్ట్రానికి, చచ్చినాడ బతికినాడ చూడడానికి వచ్చానంటే ప్రణాళిక పోయి కలుసుకున్నాడు, తెలంగాణలో పోయి పొత్తు పెట్టుకున్నాడు. మళ్ళీ మొన్నటిదాకా మోడీ కేడి, మోడీ కేడి, ఈ కేడిని దగ్గరికి రానియద్దు, తరిమి కొట్టండి అని చెప్పి నేను పెళ్ళాం లేదు పిల్లలు లేరు, ఏం తెలుస్తుంది, నేను పిల్లలు లేనంటే నీకేం చెప్పినాడు. మళ్ళీ కలుసుకొని తిరుగుతాను, బూట్లు రాకనికి పోయినాడు మళ్ళా మొన్న ఢిల్లీకి. ఇటువంటి నాయకుల చేత అయితే ఉన్నారు. బూట్లు రాకనికి పోయి మళ్ళీ ఈరోజు బ్రహ్మాండంగా ఆ రోజు ప్రత్యేక హోదా కావాలి అని చెప్పి నినాదం ఎత్తాడు. మళ్ళీ ఏమన్నా రుణాలకి సంజీవినా, ఏమన్నా సంజీవినా, అది లేకపోతే బతకలేమన్నా మనం అన్నాడు. నోటుకు వచ్చే అబద్ధమే. అందుకే మళ్ళీ నాలుక తడబడి పడి సైకిల్ పోవాలి సైకిల్ పోవాలని పెట్టాడు ముసలోడు. ముసలోడి మధ్య సైకిల్ పోవాలని పెట్టాడు. సైకిల్ ఎట్లా పోతుంది, ఆయన పంపించేది ఉంది, మనమే పంపించాలి. సైకిల్ వాళ్ళు అంటే కన్ఫ్యూజన్ ఉన్నాడు ఆయన, యా చెప్తున్నాను నేను అని చెప్పి అర్థం కాక సైకిల్ పోవాలి. శ్రీశైలం డ్యామ్ నేనే కట్టా అంటాడు. ఎప్పుడు 64లో కట్టాను పిల్లోని, ఎంత కడతావు నువ్వు ముఖ్యమంత్రి, చిన్న పిల్లోని నువ్వు అప్పుడు. రకరకాలుగా ఏది నోటికి వచ్చే అబద్ధం, ఎన్ని అబద్ధాలైనా ఆడడానికి రెడీ అన్నాడు. మళ్ళీ ఇప్పుడు 6 పథకాలు అంటున్నాడు. ఒకటి బస్సు, నేను ఉచిత బస్సు పెడతాను అంటున్నాడు. ఉచిత బస్సు పెట్టిన ఆయన మంచిదే, మేము కూడా అభినందిస్తాం. మా వాళ్ళు కూరగాయలు పోవాలా, నీ నుంచి నంద్యాల పోవాలా, అవసరమైతే కర్నూలు పోతారు ఉచిత బస్సు పెడితే. మేము శ్రీశైలం పోవాలా, మా బావను తాతను అందరినీ ఎక్కించుకుపోతా. మళ్ళీ బస్సులు ఎగి బస్సులు ఆడండి ఏంటి, నువ్వు 10,000 బస్సులు ఉంటే 5,000 ఆడవాళ్ళకి పెట్టు, 5,000 మొగోళ్ళకి పెట్టు. 5,000 బస్సులు కాకుండా 1000 బస్సులు పెడితే చీరలు తెచ్చుకొని వస్తారు ఇంటికాడికి వచ్చారు. ఏమన్నా చీర తిరిగిందంటే బస్సు ఎక్కింది, చంద్రబాబు బస్సు ఎక్కింటే చీర తిరిగింది. పిల్లలు 20 రూపాయల దానికి పోయి 2,000 చీర తగలబెట్టి మొగ్గు తిట్టా. ఆ రకంగా బస్సులు ఈ మధ్య ఇది అంతరించిపోయింది. ఏది డిషు డిషు బస్సులలో కొట్టింది, మళ్ళీ మొదలైంది. ఇప్పుడు బస్సు ఉచిత బస్సులు పెట్టిన తర్వాత మొదలైంది, బాగా గుంజుకోవడం మొదలు పెట్టారు, దుడ్డు దుడ్డు పెట్టుకోవడం. ఆ రకంగా రేపు పెట్టబోతుంది. గ్యాసులు అంటున్నాడు, 3 గ్యాసులు ఉచితం అంటున్నాడు. చంద్రబాబు నాయుడు ప్రతి దానిలో అర్థం పరమార్థం ఉంటుంది ఆయన దానిలో. 3 గ్యాసులు ఏమో 3,000 అవుతుంది, ఒకటోటి 1,000 రూపాయలు 3,000. నెలకి మనకు ఒక గ్యాస్ సిలిండర్ అంటే 12 సిలిండర్లు 12,000 కావాలి. ఆయన ఏం చేస్తాడు, 3,000 రూపాయలు 3 గ్యాసులు ఉచితంగా ఇచ్చి 9 గ్యాసులు 1,500 చెప్తాడు రేపు. ఇంకా ఆయన లేకపోతే ఆయన బడ్జెట్ ఉంటే కదా ఆయన దగ్గర బడ్జెట్ లేదు, పాడు లేదు. ఇచ్చేది నేను అంటే 15 9 ఎంత, 5 9 45, 44,500 పోతే 3,000 రూపాయలు ఉచితం తీసేసి 1,500 మనకే బొక్క.
ఇటువంటి జిమ్మికులు రాజశేఖర రెడ్డి గారు ఉండేటప్పుడు 2024లో మోహన్ రెడ్డి అన్న ఎమ్మెల్యే పోటీ చేసిన టైంలో 65 రూపాయలు పెన్షన్, 65 రూపాయలు పెన్షన్. ఆ రోజు ముసలమాన ముసలాయన చనిపోతే కానీ పెన్షన్ రాని పరిస్థితి. అందరూ ఎప్పుడు చచ్చిపోతారే ముసలామని చెప్పి చూపెట్టుకొని చూపెట్టుకొని ఎవరైనా బతకాల ముసలాయన విడిచిపెట్టి సావాలా సావాలని చెప్పి చూపెట్టుకొని వాళ్ళు సస్తే కానీ కొత్త పెన్షన్ వచ్చే కాదు. అదే రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత 2,200 రూపాయలు ఇచ్చాడు ఆయన. 200 రూపాయలు ఇచ్చి మొత్తం అర్హులైన వాళ్ళ ఇవ్వమన్నాడు ఆయన. సాచురేషన్ పద్ధతులు ఎంతమంది అంటే అంతమందికి ఇవ్వమన్నాడు. అప్పుడు 200 రూపాయలు ఇస్తే భగవంతుడు దేవుడు ఆయన మహానుభావుడు రాజశేఖర రెడ్డి ఆయన 200 ఇచ్చినాడు ఆయన మా ముసలోళ్ళకి అని చెప్పి అందరు దండం పెట్టుకొని నా కొడుకు లాంటి వాడు అన్నారు. అప్పుడు అందరికి ఇచ్చినాడు ఆయన. మళ్ళీ వచ్చినాడు, 200కే ఇంత పొగుడుతున్నారే రాజశేఖర రెడ్డిని. 2014 వచ్చితే చంద్రబాబు వచ్చినాడు. 2014లో చంద్రబాబు వచ్చినప్పుడు ఏమైంది, నేను వేయిస్తా నేను వేయిస్తా ఆయన 200కే దేవుడు అన్నాడు కదా, నన్ను దేవదేవుడు అనాలా బ్రహ్మదేవుడు అనాలా అనుకుని వేయిస్తా అన్నాడు. ఆ వేయి ఎంత ఇచ్చినాడు? 1000 ఇచ్చినది నువ్వు ఇచ్చినది మళ్ళీ 20% మందికి 1000 ఇచ్చినాడు. సరిపడా అందరికీ నీకు మన అండలో 5,000 పింఛన్లు ఉంటే 1000 మందికి ఇచ్చినాడు. ఆ 1000 ఏం చేసినారు తెలుగుదేశం వాళ్ళంతా? 6 నెలలు ఉచితంగా పింఛన్ ఇచ్చేటట్టుగానో, లేకపోతే 5,000 చేతులు పెడితే పింఛన్ అవ్వడము, లేకపోతే ఏదో ఒక రికమెండేషన్ ఉంటే తప్ప పింఛన్లు ఇవ్వలేని పరిస్థితి. ఆ రకంగా మొత్తం నాశనం అయిపోయి 1000 రూపాయలు ఇచ్చినాడు. మళ్ళీ ఏమైంది, ఎలక్షన్ దగ్గరకు వస్తా ఉంటే నేను 3,000 ఇస్తాను అని జగన్మోహన్ రెడ్డి చెప్తే విడతల వారికి నేను 3,000 ఇస్తాను, 2,000 బదులు 2,500, 2,250, 2,500, 2,750, 4 సంవత్సరాలు 4 విడతలు ఇస్తానని చెప్తే మళ్ళీ నేను 2,000 అన్నాడు. ఆ 2,000 ఒక 1000 మందికి మళ్ళీ పెంచినాడు. పెంచి మిగతా సగం మందికి ఇచ్చినాడు, సగం మందికి ఎగరగొట్టినాడు. ఆ రకంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి సాచురేషన్ పద్ధతి వాళ్ళ నాయన మాదిరే మళ్ళా మొత్తం మందికి అర్హులు. నేను కాదు ఇచ్చేది, మీరు ఇస్తున్నారు, మీరు ఇచ్చేది. ఇప్పుడు పెన్షన్ ఎవరికి ఇస్తున్నారు? మీరు పోయి ఇస్తున్నారు, మేము కాదు. మీరు లీడర్లు కాదు, దండ కూర్చొని లీడర్లు కాదు, మీరు ఇస్తా ఉన్నారు. ఎవరు అర్హులైతే వాళ్ళు. ఎవరైనా అబ్జెక్షన్ చెప్తున్నారా తెలుగుదేశం వాళ్ళు తీసుకున్నారని? కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, ఏ పార్టీ వారు ఇస్తే అర్హులైతే చాలని చెప్పి అందించినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కదా? అటువంటి సేవలు అందిస్తా ఉన్నాం. ఈ మళ్ళీ వచ్చాడు, అందరూ ఫీజు రింబర్స్మెంట్ పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఫీజు రింబర్స్మెంట్ పెడితే 1,00,000 రూపాయలు, 2 లక్షలు అయితే నేను ఇచ్చేది 30,000 అని 30,000 చేతులు పెట్టాడు. 1,70,000, 1,70,000 బొక్క పెట్టాడు. అంటే ప్రతి దాంట్లో కూడా ఒక కోతనే. మహానుభావుడు ఏం పెట్టినా మళ్ళీ ఇప్పుడు 6 పథకాలు ఇస్తానంటున్నాడు. 6 పథకాలకు మామూలుగానే రెగ్యులర్గా ఇచ్చే పథకాలు ఏ ప్రభుత్వం వచ్చినా ఇవ్వాల్సిందే, పెన్షన్లు ఇవ్వాల్సిందే, కానీ ఉచిత కరెంట్ ఇవ్వాల్సిందే, ఉచిత పెన్షన్లు, ఉచిత విద్యుత్తు, ఇంకోటి బియ్యం ఉచిత రేషన్ ఇవ్వాల్సిందే. దానిలోకి 50,000 కోట్లు అయితే నేను రెగ్యులర్గా ఇవ్వాల్సింది దానికి ఈయన చెప్పి 6 పథకాలు 70,000 కోట్లు అవుతుంది. అప్పుడేమన్నాడు, మన శ్రీలంక చేసినాడు అన్నారు. శ్రీలంక చేసినాడైనా అప్పులు చేసి శ్రీలంక మనది కూడా పెట్రోల్ ధర 500కు వస్తుంది, ఇదంతా రాష్ట్రానికి అప్పు పట్టించాడు అని బ్యాంకుల చుట్టూ తిరిగి అప్పు ఇవ్వమన్నాడు. ఇప్పుడేమంటున్నాడు, సంపద సృష్టిస్తా అన్నాడు. నువ్వెట్టిస్తావా? 1,20,000 కోట్లు అవుతుంది, 50,000 కోట్లకే నువ్వు ఈరోజు శ్రీలంక అంటివి, ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చావంటే లండన్ తెచ్చా అన్నాడు. ఎక్కడి నుంచి తెచ్చావు? మాయల ఫకీర్ ఏమన్నా? ఇదేమన్నా భూకైలాసమన్నా? ఓ భీం పడా పట్టడి ఇసిరేసేదానికి కుప్పలు కుప్పలు. నోటికి వచ్చే అబద్ధాలు, నోటికి వచ్చే అన్ని తప్పుడు కూతలు, అన్ని ఏది వచ్చేది ఎంతైనా సరే పిట్టలతో చెప్తాడు. నేను మా భ్రమరాంబ మల్లికార్జున స్వామి మేమే కట్టినది అంటాడు రాత్రి పూట పిట్టలతో వచ్చి. నేను ఇక్కడ మహానంది నేనే డెవలప్ చేసిన, ఓంకారాన్ని నేనే డెవలప్ అయితే ఇది నాకు మాత్రం రాత్రి కూడా కల వచ్చింది తప్ప నేను చేసింది కాదు అంటారు లాస్ట్లో. ఆ విధంగా పిట్టల ధర మాదిరి అన్ని అబద్ధాలు, అబద్ధాల మాటలు. ఈ రోజు గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 5 సంవత్సరాల కాలంలో కూడా వర్షాలు మెండుగా ఉన్నాయి, రైతాంగం ఆనందంగా ఉన్నారు. అదే మన చంద్రబాబు నాయుడు పోతిరెడ్డిపాడు వచ్చిపోయా, వర్షాలు ఎన్నికేవా. చంద్రబాబు నాయుడు వచ్చే, లోకేష్ వచ్చే, ఇద్దరు ఎన్నికేవా వర్షాలు ఆయనకి. ఆ రకంగా దరిద్రాన్ని కొనుక్కొచ్చుకునేట్టుంటుంది. మనం అదృష్టవంతుని పోగొట్టుకొని దరిద్రాన్ని కొనుక్కొచ్చుకునేట్టుంటుంది. కాబట్టి పొరపాటున మీరే కాదు, రేపు అనుకోవచ్చు మీ జీతం కోసం ఆలోచన చేశారనుకో, నాకు అసంతృప్తి మీరు మొదలైందనుకో, మొదలై మీరు తప్పు చేశారనుకో, మీరు కాకుండా మీ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా మునుగుతారు, మీ బంధువులు మునుగుతారు, మీ స్నేహితులు మునుగుతారు, మీ కులస్తులు మునుగుతారు, అందరూ మిమ్మల్ని నమ్ముకున్న 60 కుటుంబాలు మునుగుతాయి. కాబట్టి 60 కుటుంబాలను బయటేసే బాధ్యత మీది. ఆ బాధ్యత మీరు తీసుకోవాలి. కాబట్టి ఆ నమ్మకాన్ని కలిగించాలి. ఎన్ని తప్పులున్నా సైనికుడు ఎప్పుడు వెనక్కి రాడు, బార్డర్లో నేను చస్తానని వెనక్కి రాడు. మీరు కూడా ఏమైపోతామో, లేకపోతే మేము మమ్మల్ని తీసేస్తారా మోటాని మీరు వెనక్కి జరిగితే మీ భయమే మిమ్మల్ని చంపేస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో వెనకాడకూడదు. ఈ టైం దగ్గరకు వచ్చినాం, 50 రోజులు, 52 రోజుల కాలం ఉంది ఇంకంతే. 52 రోజుల కాలంలో తుపాకీ ఎత్తిన తుపాకీ దించకుండా ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు చేరువయ్యే విధంగా ప్రతి పథకాన్ని క్షుణ్ణంగా వివరిస్తూ మీకు రాబోయే రోజుల్లో మేము కావాలన్నా వద్దా, మేము కావాలంటే జగనన్న రావాలి, మా శిల్పన్న రావాలి, మేము రావాలంటే మీకు పథకాలు అందాలంటే శిల్పన్న రావాలి, జగనన్న రావాలి. కాబట్టి మీరు పోవాలంటే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నీ ఇష్టం, మా పథకాలు ఎందుకంటే మీ ఇష్టం. ఈరోజు చంద్రబాబు నాయుడు మోసపూరితమైన మాటలు నమ్మవద్దని ఒకసారి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఇన్ని సంవత్సరాలు మీ మాట వింటారు. ఈరోజు ఖచ్చితంగా ఎవరైనా ఓపికతో నా కోసం మిమ్మల్ని చేతులెత్తి నమస్కరిస్తారు, నా చిన్నపిల్లలైనా. ఖచ్చితంగా మీరు ధ్యాస పెట్టండి, మీ అన్న కోసం పోరాటం చేయండి. మీ అన్న ఈరోజు ఏ విధంగా చూస్తా ఉన్నారు, దుర్మార్గుడైనటువంటి అంతకుముందు మా ఎమ్మెల్యే ఉన్నాడు, ఆ నా కొడుకులు ఈ నా కొడుకులు సంకర జాతి నా కొడుకులు తిట్టుకుంటా దుర్మార్గంగా నన్నే తిట్టుకుంటూ కూర్చున్నాడు. అంటే ఓట్లేసి నా కొడుకులు మెడతా కొట్టాలా అంటున్నాడు. ఓట్లేసి నా కొడుకు పెడతా అంటే ఓట్లేసి కొడుకులా? అటువంటి వాడిని భూస్థాపితం చేయాలా? అటువంటి వాడిని ఏం చెప్పాడు మన వెంకయ్య నాయుడు? ఒకటే మాట చెప్పాడు, అయ్యా బూతులు మాట్లాడేవాడు ఎవరైనా సరే పోలింగ్ బూత్లోకి పోయిన తర్వాత గుడ్డ కప్పి కొట్టండి అన్నాడు. అంటే మంచిది కొట్టమని కాదు, బూత్లో ఫ్యాన్ మీద గుద్దండి అన్నాడు. చిరంజీవి చెప్పాడు, ఇలాంటి చూడలేకపోతున్నాం మేము, సమాజంలో తిట్లతో చచ్చిపోతున్నాం, సమాజం ఏమైపోతుంది, ఒక మెసేజ్ మనమే ఒక మెసేజ్ పంపాల్సిన, మన భావి భారత పౌరులకు మనమే ఒక మెసేజ్, మంచి మెసేజ్ పంపాల్సిన వాళ్ళం ఈరోజు తిట్టుతా ఉంటే అది ఏం నేర్పుతా ఉన్నాం సమాజానికి? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రజలు తీసుకుపోండి. ఇటువంటి దుర్మార్గులైన నాయకులు మనకా నాయకులు అని చెప్పుకునే విధంగా మనం దరిద్రంగా మనం వీళ్ళు తెచ్చుకోవడం కరెక్ట్ కాదని చెప్పండి. ఎవరైనా మంచి మాటలతో మాట్లాడండి, మంచి నేర్పండి. చదువు సంస్కారం నేర్పాలి తప్ప చదువు పోయి తిట్ల నేర్పడం కాదు. కాబట్టి మీరు కూడా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఈ యొక్క గుర్తు చేయాల్సిన మన పిల్లలకి ఏమైతే మంచి మాట నేర్పుతా. ఈరోజు ఒరే అంటే వాడు ఒరే అంటాడు, 2-4 అయిన తర్వాత నా వాడితే ఒక బుజ్జిగా అంటాడు, వాడు బుజ్జిగా అంటాడు. ఆ విధంగా మనం ఏం తింటే అదే సమాజం నేర్చుకుంటుంది. కాబట్టి మంచి వైపు నడిపించండి అని కోరుతూ, అదేవిధంగా మీరు ఇంకా ఈ యొక్క 52 రోజులు ఉంది, ఇంకా మీకు 52 రోజుల్లో ఎక్కడే కానీ పొరపాటు పడకుండా, మీరు అసంతృప్తికి లోను కాకుండా, మీరు ఏమైనా సరే అన్నం పెట్టేటట్టు మర్చిపోకూడదు. నేను చెప్తా ఉంటాను, మా సారు నేను చదువుకునే రోజుల్లో నాకు ముగ్గురు టీచర్లు ఉండేవాళ్ళు, చిన్నపరెడ్డి అని చెప్పి, ప్రభాకర్ అని, లక్ష్మీరెడ్డి అని చెప్పి. ఆ రోజుల్లో నాకు టీచర్లు 100 రూపాయలు నెలకు 100 రూపాయలు, సంవత్సరానికి 100, నెలకు కాదు సంవత్సరానికి 100 రూపాయలు ఇస్తే ట్యూషన్ చెప్పేవాళ్ళు. ఆ రోజుల్లో నాకు ట్యూషన్ 100 రూపాయలు తీసుకోలేదని చెప్పి ముగ్గురి కూడా వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి కానీ, వాళ్ళు ఏమైనా ఉద్యోగాలు లేకపోతే నా దగ్గర పెట్టుకొని కానీ, వాళ్ళ పిల్లలకి ఏ అవసరం వచ్చినా వాళ్ళకి నేను ఉన్నాను మేనమామగా అన్నట్టు ఈ రోజు కూడా మర్చిపోకుండా సేవలు అందిస్తాను ఒక 100 రూపాయలకే. అంటే మీరు కూడా నేర్చుకోవాలి ఇలాంటివి. ఆ 100 రూపాయలే ఈరోజు నన్ను ఈ స్థాయిలో నిలబెట్టింది. ఆ 100 రూపాయలే నాకు విజ్ఞత నేర్పింది. ఆ 100 రూపాయలే సంస్కారం నేర్పింది నాకు. అందుకే ఆ సేవా గుణం ఈరోజు వస్తా ఉంది. నేను ఆ 100 రూపాయలు మా టీచరు రిటైర్డ్ అయితే పోయి బంగారు ఉంగరం తొడిగించి ఆ రోజు ఆయన ఆనందానికి ఆ రోజులు లేవు. అంటే ఏదైనా సరే ఒక అన్నం పెట్టేవాడిని ఈరోజు జగన్మోహన్ చిన్నదా పెద్దదా పక్క పెట్టి మన గ్రామంలో కూర్చొని అదే వేరే గ్రామంలో ఒక 15,000 20,000 ఖర్చు వస్తుంది. మన ఇంటికాడ మన ముసలోళ్ళు మన పిల్లలు ఆడిపించుకుంటారు ఇంటికానే. మనం అదే లేకపోతే మీ అమ్మని తీసుకుపోయి ఆ ఇంట్లో పెట్టుకోవాలి, అత్త కొడలు కొట్లాడుకుంటారు పోతే.
ఆ విధంగా కాకుండా మనం ఈరోజు మన ఇంట్లోనే అంటాం, మన ముసలోడన్న ఖాళీ ఉంటాడు, పెద్ద ఆయన ఖాళీ ఉంటాడు, ఇంకొకరన్నా ఇంట్లో మీ అమ్మ అంటుంది, మీ అవ్వని అంటుంది, పిల్లలు మనం పని చూసుకోవచ్చు. ఇంటి దగ్గరనే అదే స్టవ్ మీద అదే దాని మీద మనం అన్ని రకాల అదే టీవీతో మనం అన్ని రకాలుగా ఒకటే దాన్ని వాడుకోవచ్చు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవంగా నేను కూడా మాట్లాడినా ఆయనతో, వీళ్ళకి పెంచితే బాగుంటుంది, కొంచెం చేస్తే బాగుంటుంది అంటే, అన్న చూస్తున్నావు కదా ఇంత బడ్డన్ ఎక్కువైంది, మనం ఏమాత్రం ఉన్నా కూడా అందరూ కావాల్సినంత తెలుగుదేశం వాళ్ళు ఎగదోస్తూ ఉన్నారు, అందరూ ఉద్యోగస్తులు ఎగదోస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కొద్ది రోజులు ఉపయోగపడుకుంటే ఇవన్నీ సాల్వ్ అవుతాయన్నా. మనము మీరు కూడా చెప్పుకోవాలి, మీ పిల్లలు మీరు చెప్పుకోవాలా, మీరు చెప్తే వింటారు వాళ్ళు అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అందువల్ల ఈ మనకు ఈసారి ఎందుకంటే కొన్ని సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, నాడు నేడు కింద స్కూళ్ళు, హాస్పిటల్ ఇవన్నీ తయారైనాయి కాబట్టి కొంత బర్డన్ తగ్గుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఆయన కొద్ది ఫ్రీ హ్యాండ్ వస్తే బ్రహ్మాండంగా చేయడానికి ఉన్నాడు, ప్రజల కోసమే ఆయన జీవిస్తూ ఉన్నాడు. ఈరోజు మిమ్మల్ని నమ్ముకున్నాడు. ఎక్కడ చూసినా నేను చూశాను సిద్ధం. ఎటువంటి సభ, ఎంత స్పందన వస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు రా ఏదో ఏం పెట్టినాడు అది, రా కదలిరా, కదలిరా అంటున్నారు ఎవరు, రా కదలిరా అంటే ఆఖరి ఉత్త కుర్చీలు వాళ్ళ ఆడ కదిలిచ్చేటోడే లేకుండా పోయినారు. దానికి బిల్డప్ ఎక్కువ ఇస్తా, ఓయబ్బో ఇప్పుడే వచ్చినట్టు, ఇప్పుడే చూసినట్టు, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నట్టు, ఒకరొకరు మంత్రులైనట్టు ఫీల్ అవుతా ఉన్నారు. ఎక్కడ ఏం కాదు, మా సైన్యం మీరే. మీరున్నంతసేపు కొట్టేటోడే లేడు అని చెప్తా ఉన్నాము, తాకేటోడే లేడు. మీరున్నంతసేపు కాబట్టి మీరన్నీ కూడా ఈ వజ్ర, ఈ యొక్క రత్న, ఈ యొక్క మిత్ర, ఈ మూడు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందిస్తూ మా పిల్లలు ఈ నా కోసం ఒక శబ్దాన్ని, శపథం, శబ్దం కాదు శపథం, శపథం చేయాలి. మీరంతా నీకు తోడుగా ఉంటామని ఎలుగెత్తి చేతులెత్తి చెప్పాలి, నీకు తోడుగా ఉంటామని చెప్పి, భయపడుతున్నా నువ్వు ఉండు, మేము ముందు నడుస్తామని చెప్పి, మేము తుపాకులు మేము నడుస్తామని ఒక ధైర్యాన్ని నింపాల్సిన అవసరం ఉంది. మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? రైట్.
సేవ వజ్ర బండి ఆత్మకూరు చింతా నాగమణి.
చప్పట్లు చప్పట్లు గట్టిగా కొట్టాలమ్మా. వజ్ర అందుకోబోతున్నటువంటి వ్యక్తి ఎవరు?
చింతా నాగమణి. చిన్నదేవలాపురం పి రవి. కడమల కాలువ ఏ హరిబాబు.
Chinnadevalapuram P Ravi.